Hi friends, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka online Academy. Exam దగ్గర పడుతున్న కొద్దీ గంటలు అనేవి పెంచుతూ ఉంటారు. రోజు 10 గంటలు, 12 గంటలు, 14 గంటల వరకు చదివే ప్రయత్నం చేస్తారు. కానీ కాన్సన్ట్రేషన్ కుదరదు. ఖచ్చితంగా ఒక గంట చదివిన తర్వాత మనసు ఎక్కడో వెళ్ళిపోతుంది, ఊహాలోకంలో వివరిస్తుంది. సాయంత్రం 4:30 5 కాగానే పుస్తకం పట్టుకుంటాం, కానీ పరధ్యానం చదువు అనేది చదువుతుంటుంది. కానీ ఉద్యోగం కొట్టాల, కాన్సన్ట్రేషన్ కుదరడం లేదు. కాన్సన్ట్రేషన్ ఉంటేనే, నువ్వు చదివిన 10 గంటలు లగ్నం చేయగలిగితేనే ఉద్యోగం సాధ్యమవుతుంది. కానీ సదవబుద్ది కావడం లేదు. ఒక మానసిక సంఘర్షణ, ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి, కుదురుగా కూర్చోలేం. పరధ్యానం చదువులు, ఊహాలోకంలో విహరింపులు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎగ్జామ్స్ దగ్గర పడుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో మనం ఏం చేస్తే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అనే అంశాలపైన జస్ట్ ఒక 5 మినిట్స్లో ఒక 3 అంశాలను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సదవబుద్ధి కావడం లేదా, కాన్సన్ట్రేషన్ కుదరడం లేదా, అయితే ఏం చేయాలా? అంశాలు ఒక్కసారి చూడండి, మీకు తెలిసినయే, కాకపోతే మీరు ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెడితేనే మన కాన్సన్ట్రేషన్ పెరగడానికి అవకాశం ఉంది. తెలిసిన అంశాలే కానీ ఆచరణలో పెట్టాల. ఉదాహరణకు short notes ప్రిపరేషన్. ఒక చాప్టర్ మొత్తం అయిపోయింది, ఆ చాప్టర్ పుస్తకంలో 50 పేజీలు ఉన్నది. కానీ ఆ 50 పేజీల సమాచారాన్ని నువ్వు 2 పేజీలలో రాయగలగాల. ఓన్లీ 2 పేజీలు రాసి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ 2 పేజీలు చదివితే మొత్తం 50 పేజీల ముఖ చిత్రం నీకు కనపడాల. అంటే మొత్తం అయిపోయాక ఈ short notes తయారు చేస్తే మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఉదాహరణకి 50 పేజీలు చదివినావు, అయిపోయింది. రెండోసారి చదివినావు, అయిపోయింది. మూడోసారి చదివినావు, అయిపోయింది. నాలుగోసారి చదివే సమయంలో దీంట్లో ఎగ్జామ్ ఓరియంటేషన్ ఏంటి, ఒకటే పదం ఆధారంగా మొత్తం ఎట్లా గుర్తుపెట్టుకోవాలా? నా షార్ట్ నోట్స్ చూడండి. Telangana history మొత్తం నీకు దాదాపుగా ఒక 300 పేజీల పుస్తకాన్ని 30 పేజీలలో రాశాను. ఆ short notes చదివిన ప్రతిసారి దాదాపుగా 50 to 60% మార్కులు దాంట్లోకి వెళ్ళి వస్తాయి. ఎందుకంటే శాసనాలను ఒక దగ్గర, గ్రంథాలను ఒక దగ్గర, నిర్మాణాలను ఒక దగ్గర, ప్రాథమిక అంశాలను ఒక దగ్గర, సాహిత్య గ్రంథాలను ఒక దగ్గర రాశాను. రిపీట్ అగైన్ రిపీట్ చేస్తే ఆ short notes ద్వారా మనం వచ్చే బేసిక్ క్వశ్చన్లు మొత్తం దీంట్లో ఉండడానికి అవకాశం ఉంది. మీకు బోరు కొట్టినప్పుడు ఒక్కొక్క చాప్టర్ పైన 2 పేజీలలో short notes రాయండి. నీ కాన్సన్ట్రేషన్ పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రిపరేషన్ కూడా డెప్త్ నాలెడ్జ్ పెరగడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పెద్ద సబ్జెక్ట్ని కుదించడం అంటే అంత ఈజీ కాదు. దాన్ని న్యూమరికల్లీ దాన్ని తయారు చేసుకోవాలా, ఒక పదం ఆధారంగా మొత్తం దాన్ని గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయాలా. కాబట్టి short notes నీకు బెస్ట్ నోట్స్గా ఉపయోగపడుతుంది. ప్రయత్నం చేయండి. ఎవరో నేను తయారు చేసింది కాకుండా నువ్వు సొంతంగా తయారు చేసుకో. అప్పుడు సబ్జెక్టు పైన డెప్త్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, చదివినంతసేపు లగ్నం చేయడానికి అవకాశం ఉంటుంది. మరొక అంశము, గుర్తుండని అంశాలు రాసుకోండి. గుర్తుండని అంశాలు, ఉదాహరణకు వేదంగాలు అనగానే మైండ్లో బ్లాంక్ కాదు. శిక్ష, కల్ప, నిరుక్త, వ్యాకరణ, జ్యోతిష, ఛందస్స ఈ వేదంగాలు. కానీ ఎగ్జామ్లో ఒకసారి మనం మైండ్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటాయి. వేదంగాలు ఒక చిన్న పట్టిక, గుర్తుండని అంశం. షడ్దర్శనాలు, సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, ఉత్తరమీమాంస, పూర్వమీమాంస, ఇవి షడ్దర్శనాలు. ఈ గుర్తుండని అంశాలన్నీ ఒక చార్టు లాగా రాసుకోండి. అంటే ఉదాహరణ షోడశ మహాజనపదాలలో రాజధానులు ఉంటాయి. దాంట్లో 16 మహాజనపదాలలో 6 గుర్తుండవు. పాంచాల అంటే రాజధాని గుర్తుండవు, హై చిత్రం అని గుర్తుండదు నీకు, మర్చిపోయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవంతి, మహిష్మతి, ఉజ్జయిని మర్చిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చేది రాజధాని శుక్తమతి మర్చిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి గుర్తుండని అంశాలన్నీ ఒక పేజీలో, చాప్టర్కి ఒక పేజీని గుర్తుండని అంశాలు ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి చాప్టర్లో మళ్ళీ మళ్ళీ రిపీట్ అగైన్ రిపీట్ చేసుకోవడానికి అవకాశాలు ఉండనటువంటి పాయింట్స్ గుర్తుండని అంశాలు. ప్రతి చాప్టర్కి ఒక పేజీ రాసుకో, అవి గుర్తుండని అంశాల రూపంలో నీకు దొరుకుతాయి. short notes ఒకటి తయారు చేసుకో. ఇవి తయారు చేసుకోవాలంటే కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే సాయంత్రం 4:30 5 అయినప్పుడు నీ కాన్సన్ట్రేషన్ కుదరనప్పుడు పెన్ను పేపర్ తీసుకొని ఇలాంటి పనులు చేయండి. నీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, సబ్జెక్టు పైన గ్రిప్ వస్తుంది, ఎగ్జాములో చిన్న బిట్టు పోకుండా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక మూడోది అంశం చాలా ఇంపార్టెంట్ ఏంటిదంటే క్వశ్చన్ ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వివరణ రాయాల. నేనేమంటున్నా, వందల కొద్దీ క్వశ్చన్ పేపర్లు ప్రాక్టీస్ చేయకండి, వందల కొద్దీ క్వశ్చన్ పేపర్లు ప్రాక్టీస్ చేయకండి. ప్రతి ఎగ్జామ్కి ఉదాహరణకు ఉద్యమ చరిత్రకు ఒక 4 పేపర్లే ప్రాక్టీస్ చేయండి. 4 పేపర్లకు ప్రతి ABCD నాలుగిటికి వివరణ రాయండి.
నాలుగే పేపర్లు, 4 పేపర్లకు ఎన్ని క్వశ్చన్లు అంటే 600 క్వశ్చన్లు. 600 ఇంటూ 4 2400 క్వశ్చన్లు అవుతవి. అప్పుడు నీ సబ్జెక్టు మొత్తం రివిజన్ అయిపోతుంది. నాలుగే పేపర్లు చేయండి. పేపర్కు నాలుగే, ఎక్కువ అవసరం లేదు. జనరల్ స్టడీస్కి ఒక 5-6 చేయండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. వాటి ద్వారా కొన్ని వేల క్వశ్చన్లు నీ మైండ్లో ఉంటాయి. వివరణ రాయండి. వివరణ రాయాలంటే ఓపిక ఉండాలా, పెన్ను పేపర్ పెట్టుకొని ప్రయత్నం చేయి. ఫస్ట్ నీకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా, ఓపిక ఉన్నా లేకపోయినా, ఒక్క పేపర్ 150 క్వశ్చన్లకి 600 వివరణలు ఒక్కసారి ప్రయత్నం చేసుడు, ఓపికతో ప్రయత్నం చేసుడు. నీలో ఎంత చేంజ్ వస్తుందో, ఎంత ఏకాగ్రత పెరుగుద్దో అది నీకే అర్థమవుతుంది. కాబట్టి అర్థం చేసుకుని ప్రయత్నం చేయండి. కాబట్టి 150 క్వశ్చన్లు ఒక్క పేపర్ ముందుగాల కాన్సన్ట్రేషన్ కుదరకపోయినా ప్రయత్నం చెయ్యి. చేసిన తర్వాత నీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, సబ్జెక్టు పైన అనాలిసిస్ పెరుగుతుంది. కాబట్టి ప్రతి స్టూడెంటు short notes, గుర్తుండని అంశాలు, క్వశ్చన్ ఆన్సర్ ఎక్స్ప్లెనేషను ఈ టైంలో రోజు 14 గంటలు చదివే టైంలలో రోజు ఒక 3 గంటలు 4 గంటలు ఈ మూడు పనులు చేయండి. 14 గంటల టైం నువ్వు అనుకుంటే, 12 గంటల టైం నువ్వు అనుకుంటే, రోజు ఒక 3-4 గంటలు ఏ టైంలో అయితే కాన్సన్ట్రేషన్ కుదరడం లేదో కుదరని సమయంలో ఇవి ప్రయత్నం చేసుకోండి. 100% సక్సెస్ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఎన్నో మార్గాలు వెతుకోవచ్చు. ప్రతి 1 అవర్కి 5 నిమిషాల బ్రేక్ తీసుకోవాలి. కనీసం గంటన్నరకు ఒకసారి 5 నిమిషాల బ్రేక్ తీసుకుంటేనే నీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. పుస్తకం చదివిన ప్రతిసారి నోట్స్ ఏదో ఒక పాయింట్ రాస్తేనే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ప్రతి గంట గంటన్నరకు 5 నిమిషాలు బ్రేక్ ఇవ్వాలా. పుస్తకం చదివిన ప్రతిసారి నోట్బుక్ కంపల్సరీ పెట్టుకొని ఏదో ఒకటి రాయాలా. ఇవన్నీ చెయ్యండి. చేస్తే నీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఉద్యోగం వైపు అడుగులు పడతాయి, సక్సెస్ వైపు అడుగులు పడతాయి అనే అంశాన్ని అర్థం చేసుకోండి. కాబట్టి ఎన్ని గంటలు చదివినామని ముఖ్యం కాదు, చదివిన గంటలన్నీ ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్గా, ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్గా మనము దానిపైన లగ్నం చేసే విధంగా ప్రణాళికలు అమలు చేయండి. మార్నింగ్ లేచినప్పుడు ఈరోజు ప్రణాళిక ఏందో మనుషులు అనుకోండి. పడుకునేటప్పుడు మార్నింగ్ ఏమనుకున్నావు, సాయంత్రం వరకు ఫుల్ఫిల్ చేశావా లేదా అని తెలుసుకునే ప్రయత్నం చేయి. ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి బ్యాలెన్స్ని కనుక మీరు తగ్గించగలిగితే, మార్నింగ్ ఏమనుకున్నావో సాయంత్రం వరకు దాన్ని ఫుల్ఫిల్ చేయగలిగితే, ఒకవేళ చేయలేకపోతే కారణాలు ఏంటో విశ్లేషణ చేస్తే, అనాలిసిస్ చేస్తే నీ సమాధానం నీ దగ్గరే దొరుకుతుంది. ఉద్యోగం పొందడానికి అవకాశాలు మెరుగైతే అంశాన్ని అర్థం చేసుకోండి. ఇలాంటి షార్ట్ వీడియోస్ కోసం మళ్ళీ మరికొన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.